So ప్రతిరోజు ఐపీఎల్లో సార్ కామెంటరీ వింటూనే ఉంటాము. అండ్ సార్ మాటలతో మనల్ని రోజు రోజుకి మ్యాచ్లోకి ఇంట్రెస్టింగ్గా తీసుకెళ్తున్నారు. సో M.S.K. Prasad గారు మనతో ఉన్నారు. సార్, చెప్పండి, అసలు ఎలా ఉంది సార్? అంటే వాక్సన్ యూనివర్సిటీ తోటి ఈ కొలాబరేషన్ అసలు ఏంటి, ఎలా ఉండబోతుంది ఈ కొలాబరేషన్?
అంటే ఇది ఒక రేర్ కొలాబరేషన్ అని చెప్పుకోవచ్చు. ఈ కని విని ఎరుగునట్లుగా జరగబోతోంది. ఎందుకంటే ఇది వేర్ అంటే మేము ఈ కాన్సెప్ట్ ఏంటంటే ఏదో ఛాంపియన్స్ తయారు చేద్దాము, ఓవర్ నైట్ ఛాంపియన్స్ తయారు చేద్దాం అన్న ఉద్దేశం కాదు. కానీ ఛాంపియన్స్ తయారు చేయడానికి ఏ మార్గం అయితే మనం ఎంచుకోవాలో ఆ మార్గాన్ని గురించి, ఆ ప్రాసెస్ ఏదైతే ఉందో టు మేక్ ఏ ఛాంపియన్స్, ఆ మార్గాన్ని ఎంచుకొని మేము అందరం కలిసికట్టుగా, గోపి అవ్వచ్చు, అంజు బాబీ అవ్వచ్చు, మేము అందరం కూడా ఆ ప్రాసెస్ని లే చేసి, అంటే స్పోర్ట్స్ మెన్ చాలా మంది కూడా ఎప్పుడు కూడా ఒత్తిడితో ఆడుతుంటారు.
అవును సార్.
అంటే మనం కొడితే సిక్స్ కొడితే అది వెళ్తుందా లేదా, లేకపోతే గెలుస్తామా లేమా, వీటిని పక్కన పెట్టి ఆటని ఆటలాగా ఆస్వాదించి ముందుకు ఆడగలిగే ప్రయత్నమే ఇది మేమంతా చేస్తుంది.
అవును
ఒకవేళ కనుక అది చేయగలిగితే భవిష్యత్తులో చాలా మంది స్పోర్ట్స్ మెన్లు ఇష్టపూర్వకంగా ఆడతారు. ఇన్ that process ఎక్కువ ఛాంపియన్స్ తయారవుతారు. సో అల్టిమేట్గా ఛాంపియన్స్ తయారు చేయాలి అనేది అది ఒత్తిడి పెట్టుకునే కన్నా ఛాంపియన్స్ తయారు చేయడానికి ఏ మార్గం కావాలో ఆ మార్గాన్ని మీద కనుక ఫోకస్ పెట్టగలిగితే ఎక్కువ ఛాంపియన్స్ ప్రొడ్యూస్ చేయొచ్చు అనేది మా లక్ష్యం.
అవును సార్. అంటే బేసిక్గా హైదరాబాద్ లో ఈ మధ్య కాలంలో మనం చాలా మంది స్పోర్ట్స్ మెన్స్ ని ఇండియన్ టీమ్స్ అన్నిటికీ కూడా ఇస్తూ ఉన్నాము. సో అలాంటిది ఇప్పుడు ఇలాంటి కొలాబరేషన్ వల్ల ఇంకెంతమంది తయారవుతారు అనుకుంటున్నారు సార్ మీరు?
ఇది డెఫినెట్గా ఒక గోల్డ్ మైన్ ఎఫెక్ట్ అంటాం మనం. ఎందుకంటే గోల్డ్ మైన్ ఎఫెక్ట్ అంటే ఎక్కడైతే కనుక గోల్డ్ మైన్లో ఎక్కడ కూడా తవ్వినా కూడా ఓన్లీ గోల్డే బయటకు వస్తుంది.
అవును
సో అట్లా ఇలాంటి అంటే ఇలాంటి ప్రాసెస్ని కనుక మనం డెవలప్ చేయగలిగితే ఎక్కడ చూసినా కూడా ఛాంపియన్ అథ్లీట్సే వస్తారని నా ఉద్దేశం.
సార్. ఇంకోటి ఐపీఎల్ విషయానికి వస్తే చాలా రసవత్తరంగా సాగుతుంది. సో మన SRH మ్యాచ్ కూడా ఇవాళ ఉంది.
యా,
సో వెళ్తున్నారు మీరు కూడా అక్కడికి. సో ఎలా ఉండబోతుంది మ్యాచ్, ఏమనుకుంటున్నారు? మన హైదరాబాద్ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
ఇప్పుడు దాకైతే మాత్రం డిసప్పాయింట్ చేశారు. ఇక్కడ నుంచి go orange army go.
So మీ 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 దృష్టిలో ఫైనల్ గా గెలిచే ప్రాబబుల్స్ లో ఎవరు ఉంటారు సార్? టూ టీమ్స్ అనుకుంటే ఎవరు అనుకుంటున్నారు?
So Mumbai Indians, RCB, Delhi Capitals, Gujarat and Punjab, ఇవే టాప్ 5 టీమ్స్ అవుతాయి.
సో టాప్ 5 అంటున్నారు కానీ టాప్ 4 వస్తాయి మనకి.
అంటే అది it will be tug of war between Delhi Capitals and Punjab అని అనిపిస్తుంది. అదర్వైజ్ టాప్ 3 మిగతా గుజరాత్ టైటన్స్ డెఫినెట్గా తక్కువ మ్యాచ్లు ఆడారు. దాంతోపాటు ముంబై ఇండియన్స్ చాలా మంచి ఫ్లోలో ఉంది, ఆర్సీబీ చాలా మంచి ఫ్లోలో ఉంది. So it will be tug of war between DC and Punjab అని అనిపిస్తుంది ఫోర్త్ టీమ్కి.
సో ఫైనల్ గా SRH కి మీరు ఇచ్చే మెసేజ్?
SRH, మీరు సిద్ధాంతాలు మార్చుకోవాలి, పరిస్థితులు బట్టి మీరు ఆలోచించే విధానం. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఒకే సింగిల్ సిద్ధాంతంతో ఏదైతే బేస్బాల్ థియరీ ఇంగ్లాండ్ వాళ్ళు ఫాలో అయ్యారో అదే సన్ రైజర్స్ హైదరాబాద్ ఫాలో అవటం వల్ల ఈ సంవత్సరం కొంచెం మ్యాచ్లు ఓడిపోవటం జరిగింది. క్రితం మ్యాచ్లో కాస్త ఆలోచన విధానం మార్చుకున్నారు. సో కండిషన్స్కి మీరు కనుక గౌరవం ఇవ్వకపోతే మాత్రం ఈ గేమ్ మిమ్మల్ని గౌరవించదు.
Thank you sir, thank you so much.